హనుమాన్ మాలాదారులకు భిక్ష ఏర్పాటు చేసిన మాజీ జెడ్పిటిసి పూర్మాని మంజుల లింగారెడ్డి. భిక్షను ఏర్పాటు చేసినందుకు మాజీ జడ్పిటిసి మంజుల లింగారెడ్డికి స్వాములు కృతజ్ఞతలు తెలిపారు. హనుమాన్ మాలాదారులకు భిక్ష ఏర్పాటు చేసిన మాజీ జెడ్పిటిసి పూర్మాని మంజుల లింగారెడ్డి. భిక్షను ఏర్పాటు చేసినందుకు మాజీ జడ్పిటిసి మంజుల లింగారెడ్డికి స్వాములు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మండపల్లి గ్రామంలో మాజీ జెడ్పీటీసీ పూర్మాని మంజుల రామలింగారెడ్డి గారు స్వాములందరికీ ఆ, భిక్ష పెట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని ఆ, విజయవంతం చేశారు. సో మా స్వాములందరి తరఫున పూర్మాని ఆ, మంజుల రామలింగారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.